తన పెళ్లికి అప్పు చేసిన తండ్రి వీరయ్య పైన పెద్ద కూతురు చంద్రిక చాలా కోపంగా ఉంటుంది. వీరయ్య బుజ్జగించే పనిలో ఉన్నాడు.
నువ్వు మా ఇంటి మహాలక్ష్మివి తల్లి.
అందుకేనా నాన్నా అప్పు చేసి మరీ అత్తగారింటికి పంపిస్తుంది?
అప్పు చేయకుండా పెళ్లి కాదు తల్లి. ఈ తండ్రి బాధ్యతని అర్థం చేసుకో.
నువ్వు కూడా ఈ కూతురి బాధని అర్థం చేసుకో నాన్నా.
అర్థం చేసుకున్నాను కాబట్టే ఐదు లక్షలు అప్పు చేశానమ్మా.
లేదంటే పది లక్షలు అప్పు చేసేవాడివా నాన్నా?
ఖచ్చితంగా చేసేవాణ్ణమ్మా. ఏ తండ్రైనా తన కూతుర్ని సంతోషంగా అన్ని లాంఛనాలతో అత్తగారింటికి పంపించాలనుకుంటాడు. కానీ చేస్తున్న అప్పు గురించి, తీర్చాల్సిన మార్గం గురించి ఆలోచించడు తల్లి.
అందుకే నాన్నా, మనలాంటి మధ్యతరగతి కుటుంబాలు అప్పుల బాధలో మునిగి తేలుతున్నాయి. అవి తీర్చలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నాయి.
సంతోషంగా పెళ్లి జరిగే ఇంట్లో ఈ చావుల గురించి ఎందుకు తల్లి? నువ్వు ఈ అప్పుల గురించి ఆలోచించమాకు. అల్లుడితో నీ జీవితం ఎంత ఆనందంగా ఉండబోతుందో తలుచుకుంటూ సంతోషంగా పెళ్లి చేసుకోమ్మా.
నాన్నా, అప్పు చేసి పెళ్లి చేసుకోవటం నాకు ఏమాత్రం ఇష్టం లేదు. మనం ఇచ్చినంతలో కట్నం తీసుకుని మనకు ఉన్నంతలో పెళ్లి చేసుకుని తన ఇంటికి పెళ్లి కొడుకు తీసుకెళ్తానని ఒప్పుకుంటేనే నేను పెళ్లి చేసుకుంటాను. లేదంటే నాకు ఈ పెళ్ళొద్దు నాన్నా. కోపంగా వెళ్ళిపోతుంది చంద్రిక. అయోమయంగా చూస్తున్న వీరయ్య దగ్గరికి అతని భార్య కమల టీ తీసుకొచ్చి ఇచ్చింది. ముందుగా కూర్చొని ప్రశాంతంగా ఈ టీ తాగండి, ఆ తర్వాత జరగాల్సిన పెళ్లి పనుల గురించి మాట్లాడుకుందాం. వీరయ్య కూర్చొని టీ తాగుతుంటాడు. అమ్మాయి మాటలు పట్టించుకోవద్దండి. అప్పు చేయకుండా పెళ్లి చేయటం సాధ్యం కాదనే విషయం కూతురుగా ఉన్న చంద్రికకి ఇప్పుడు అర్థం కాదు. రేపు తను అమ్మ అవుతుంది కదా, అప్పుడు అర్థం అవుతుంది.
అమ్మాయికి నేను నచ్చజెప్తానులే కమలా. ఇంతకీ మన చిన్న కూతురు హరిత ఎక్కడికెళ్ళింది?
అప్పు కోసం అది చెయ్యాల్సిన ప్రయత్నాలు అది చేస్తుంది.
అవును కమలా, హరిత కూతురుగా పుట్టినా కొడుకు బాధ్యతల్ని తీసుకుంది. తన అక్క పెళ్లిని ఘనంగా చేయాలని నిర్ణయించుకుంది.
నిజం చెప్పారండి. చిన్నది హరిత మనకు కొడుకు లేడనే లోటును తీరుస్తుంది. వీరయ్య, కమల తమ చిన్న కూతురు హరిత గురించి మాట్లాడుకుంటూ ఉంటారు. హరిత మాత్రం పక్క ఊరిలో జమీందారు కుటుంబానికి చెందిన తన స్నేహితురాలు భార్గవి దగ్గరకొచ్చింది. అలా బయట నిలబడ్డావంటే ఇంట్లోకి రా. మీ నాన్నగారున్నారా భార్గవి? ఎందుకే మా నాన్నంటే అంత భయం? భయం కాదే భార్గవి, గౌరవం అన్నమాట. పెద్దవాళ్లను గౌరవించాలని మనం చిన్నప్పుడు చదువుకున్నది మర్చిపోయినట్టున్నావు. నువ్వు చదివిందే ఐదో క్లాసు. అప్పుడు నీకు పెద్దవాళ్లను గౌరవించాలని చెప్పిన పాఠం ఇంకా గుర్తుందంటే బుర్ర బాగానే పనిచేస్తుంది. సరేలే, ఇప్పుడు ఇంట్లోకొస్తావా, లేదంటే ఇక్కడే మాట్లాడి ఇలాగే వెళ్ళిపోతావా? హరిత లోపలికొచ్చింది. ఇద్దరూ కూర్చున్నారు. వచ్చిన పనేంటో చెప్పవే. అక్క పెళ్లి పెట్టుకున్న విషయం నీకు తెలుసు కదా భార్గవి. అవునే, అన్నీ అనుకున్నట్టు కుదిరితే అక్క చంద్రిక పెళ్లి చేయాలని అనుకున్నారని నాకు చెప్పావు కదా. ఇప్పుడు పెళ్లి పనులు ఎలా జరుగుతున్నాయి? అన్నీ మేమనుకున్నట్టుగానే జరుగుతున్నాయి భార్గవి. కాకపోతే కాకపోతే అని అలా ఆగిపోతే ఎలా హరిత? నీకు సహాయం చేస్తాననే కదా నన్ను అడగడానికొచ్చావు. హరిత మౌనంగా ఉంది. ఎంత డబ్బు కావాలి? haldi function చేయటానికి లక్ష రూపాయలు కావాలి భార్గవి. కూర్చో, ఇప్పుడే వస్తాను. భార్గవి వెళ్ళిపోయింది. అప్పుడే బయట నుంచి భార్గవి తండ్రి భానుమూర్తి వచ్చాడు. ఆ ఊరికి అతను పెద్ద మనిషి, కోపిష్టి. పైసా పోతే ప్రాణం పోతుందనే భ్రమతో బ్రతుకుతుంటాడు. ఎంత ఆపదని తన గడప తొక్కినా అర్ధ రూపాయి కూడా ఇచ్చి ఆదుకోలేని మనసున్న మహనీయుడు.
ఎవరది? హరిత, నువ్వేంటి మా ఇంట్లో? అమ్మాయి లేదు, వెళ్ళు వెళ్ళు.
నాన్నా, డబ్బుల కట్టలు పట్టుకుని భార్గవి వచ్చింది. కూతురు చేతిలో వాటిని చూడగానే భానుమూర్తి ప్రాణం పోయినంత పనయింది. గాబరా పడుతూ,
అయ్యో అయ్యో, నా లక్ష్మీదేవిని ఎక్కడ తీసుకెళ్తున్నావు తల్లి?
నాన్నా, మన ఇంటి లక్ష్మీదేవి పేద అక్క చంద్రికకి haldi function చేయడానికి వెళ్తుంది. మళ్ళీ తొందరలోనే తిరిగొస్తుంది. నువ్వేం బాధపడకు నాన్నా. హరితకి ఆ డబ్బులిచ్చింది భార్గవి. చాలా thanks Bhargavi, వీలైనంత తొందరలో నీ అప్పును తీర్చేస్తాను. సరే సరే, ఇంటికి వెళ్ళి అక్కకి జరగాల్సిన haldi function గురించి ఆలోచించండి. తగిన విధంగా ఘనంగా haldi function చేయండి. నువ్వు కూడా రావాలి భార్గవి. మన అక్క హల్దీ ఫంక్షన్కి నేను రాకుండా ఎలా ఉంటాను హరిత? ఖచ్చితంగా వస్తాను. ఇప్పుడు నువ్వెళ్ళు. హరిత ఆ డబ్బులు తీసుకుని బయలుదేరింది. భానుమూర్తి ఏడుపు ముఖం పెట్టాడు. హరిత డబ్బులు తీసుకొచ్చి తండ్రికిచ్చింది. చేసిన అప్పు గురించి వివరంగా చెప్పింది. మంచి రోజు చూసుకుని చంద్రికకి haldi function చేయాలని మాట్లాడుకుంటారు. ఆ మంచి రోజు రానే వచ్చింది. అన్ని ఏర్పాట్లు చేసుకున్నారు. అంతే, వరుణదేవుడికి కన్ను కుట్టింది. వర్షాన్ని కురిపించడం మొదలుపెట్టాడు. అయినా చెల్లి హరిత భయపడకుండా అదే వర్షంలో అందరినీ పిలిచి అక్క చంద్రికకి haldi function ఘనంగా చేసింది. ఆ ముచ్చటని చూసి చంద్రిక కూడా చాలా సంతోషపడింది. తన హల్దీ ఫంక్షన్కొచ్చిన వాళ్ళందరూ చంద్రికని మనసారా దీవించారు. ఆ ఫంక్షన్కి భానుమూర్తి కూడా వచ్చాడు.
నా కూతురు అప్పుగా ఇచ్చిన లక్షతో ఈ haldi function చేసుకుంటున్నారు. హరిత తీసుకున్న అప్పు గురించి వీరయ్య కమలకి తెలియకపోయినా పర్వాలేదు, కానీ చంద్రికకి మాత్రం ఖచ్చితంగా తెలియాలి. అసలే డబ్బు విషయం, ఈ డబ్బు ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో తెలియదు.
చంద్రికకి కూడా ఒక మాట చెప్తే బాగుంటుంది
అనుకుంటూ చంద్రిక ఒంటరిగా ఎప్పుడు దొరుకుతుందా అని చూస్తుంటాడు. కొంత సమయం తర్వాత haldi function చేసుకుని సంతోషంగా బయట నిలబడి ఫోన్లో మాట్లాడుతున్న చంద్రిక కనిపించింది. ఆనందం పట్టలేక చంద్రిక దగ్గరకొచ్చాడు. తన దగ్గర haldi function కోసం చెల్లి హరిత చేసిన అప్పు గురించి చెప్పాడు. అప్పు మాట వినగానే చంద్రిక ముఖంలోని సంతోషం మొత్తం ఆవిరైంది. నిరాశతో ముడుచుకుపోయింది.
అప్పు చేయడం తప్పు కాదు తల్లి, కాకపోతే అది నీలాంటి తెలివైన వాళ్ళకి కూడా తెలిసి ఉండాలి. అందుకే చెప్తున్నాను చంద్రిక. సరే ఉంటాను, పెళ్లి చేసుకుని పిల్లా పాపలతో సంతోషంగా ఉండమ్మా.
పెట్టాల్సిన నిప్పు పెట్టి అక్కడ్నుంచి వెళ్ళిపోతాడు. చంద్రిక కోపంగా ఇంట్లోకొచ్చింది. హరిత అని అరిచింది. హరిత కంగారుగా వచ్చింది. ఏమైందక్కా, ఎందుకంత గట్టిగా అరిచావు? నాకు ఈ haldi function చేయటానికి నీకు డబ్బులెక్కడి నుంచి వచ్చాయి? నువ్వంత ఖచ్చితంగా అడుగుతున్నావంటే భార్గవి దగ్గర చేసిన అప్పు గురించి తెలుసుంటుందనుకుంటున్నాను. కోపంగా హరిత చెంపల మీద కొట్టింది. అది చూసిన తల్లిదండ్రుల మనసు చలించింది. చంద్రిక, ఎందుకే తనలా కొడుతున్నావు? అప్పు చేయొద్దని ఎంత చెప్పినా వినకుండా భార్గవి దగ్గర అప్పు చేసింది.
ఆ విషయం మాకు తెలుసు తల్లి.
మీతో మాట్లాడితే ఎలాంటి లాభం లేదు. మగ పెళ్లి వాళ్లతోనే మాట్లాడతాను. మగ పెళ్లి వాళ్లతో మాట్లాడి నీ పెళ్లి చేయలేకపోతున్నావని మా పరువు తీస్తావా? అక్క, ఎవరితో ఏం మాట్లాడుతూ? అప్పు చేసింది మేము, ఆ అప్పును తీర్చుకునేది కూడా మేమే. నువ్వు అప్పు గురించి బాధపడకు. పెళ్లి చేసుకుని అత్తగారింటికి వెళ్తున్నానని సంతోషంగా ఉండు, అంతే. చంద్రిక ఏం మాట్లాడకుండా బాధతో వెళ్ళిపోయింది. ఏమ్మా హరిత, అక్క కొట్టినందుకు బాధగా ఉందా? లేదమ్మా, అక్క కొట్టినందుకు నాకు ఎలాంటి బాధ లేదు. అప్పు చేసి అక్క పెళ్లి చేస్తున్నామని అక్క బాధ. ఆ అప్పు తీర్చడానికి మూడేళ్లు పడుతుంది. నేను కూడా పెళ్లికి రెడీగా ఉన్నాను కదా. వీరయ్య కమల ముఖాలు చూసుకుంటారు. అలా రోజు గడిచింది. మరుసటి రోజున పెళ్లికొడుకు అరవింద్ తన తల్లిని తీసుకుని చంద్రిక వాళ్ళింటికొచ్చాడు. మర్యాదగా పలకరించి కూర్చోబెట్టారు. ఏమిటొదినా, అల్లుని తీసుకుని ఇలా వచ్చారు? అన్నయ్య, వదినా, హరిత, నేను చెప్పేది ముగ్గురు జాగ్రత్తగా వినండి. ముగ్గురూ ముఖాలు చూసుకున్నారు. అమ్మాయి పెళ్లి చేస్తున్నాం కదా, అబ్బాయి వాళ్ళకి కట్నం ఇవ్వాలి కదా, ఘనంగా పెళ్లి చేయాలి కదా అని అందిన చోటల్లా అప్పులు చేయకండి, ఆ తర్వాత బాధపడకండి అని చెప్తుండగా చంద్రిక నెమ్మదిగా వాళ్ళ దగ్గరకొచ్చింది. అందరూ తనని చూశారు. ఇంతవరకు అప్పు చేసి తీసుకొచ్చిన డబ్బులను తిరిగి వాళ్ళకిచ్చేయండి. మాకు అమ్మాయి నచ్చింది, మీ పెంపకం నచ్చింది, మీ మర్యాద నచ్చింది. ఏమాత్రం కట్నం ఆశించకుండా చంద్రికని మా ఇంటి కోడలుగా తీసుకెళ్తాం. తల్లిదండ్రులుగా కన్యాదానం చేసి అల్లుడి కాళ్ళు కడగండి. ఆ మాట విని అందరూ సంతోషపడతారు. వీరయ్య, హరిత పెళ్లికి కావలసిన డబ్బులను పెట్టుకుని మిగతా డబ్బులను ఇచ్చేస్తారు. ఉన్నంతలో పెళ్లి చేసి చంద్రికని అత్తగారింటికి పంపిస్తారు. తన వాళ్లని కొంత అప్పు నుంచి కాపాడుకున్నాననే సంతోషంతో చంద్రిక ఆనందంగా కాపురం చేసుకుంటూ ఉంటుంది.